హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం, welcome back. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ మటన్ దమ్ బిర్యానీ, అది కూడా ప్రెషర్ కుక్కర్లో. అవునండి, ప్రెషర్ కుక్కర్లోనే సింపుల్గా, ఫాస్ట్గా, ఈజీగా, టేస్టీగా, జ్యూసీ మటన్తో మంచి ఫ్లేవర్ఫుల్గా, ఏమాత్రం రైస్ మాడిపోకుండా, మటన్ కూడా మీట్ మాడిపోకుండా జ్యూసీగా వస్తుంది. చాలా సింపుల్ రెసిపీ. అయితే దమ్ బిర్యానీ అనగానే ఎంతో ఎఫర్ట్ పెట్టాలి, మందంగా ఉన్న గిన్నె లేదా కడాయి తీసి దాంట్లో దమ్ముకు పెట్టాలి, చాలాసేపు పెట్టాల్సి ఉంటుంది కదా. అయితే ఇందులో ఆ ప్రాబ్లం లేదు, మీరు ప్రెషర్ కుక్కర్లో కూడా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా దమ్ బిర్యానీ అండి. పదండి మరి రెసిపీ ఎండ్ వరకు చూడండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మసాలా ఇంగ్రీడియంట్స్ తీసుకున్నట్లయితే ముందుగా మనకి బ్రౌన్ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్ కదా, అందుకని బ్రౌన్ ఆనియన్స్ నేను ఉల్లిపాయలు సన్నగా తురిమేసి నూనెలో బ్రౌన్గా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. దాదాపు ఒక నాలుగు పెద్ద సైజ్ ఉల్లిపాయలు నేను బ్రౌన్ చేసి పెట్టేసుకున్నాను. దీంతోపాటు జింజర్ గార్లిక్ పేస్ట్, మీరు ఇంట్లో home made ginger garlic paste తీసుకోండి. ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ, దీంతోపాటు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, గ్రీన్ మసాలా ఇంగ్రీడియంట్స్ అండి. ముందుగా అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు, దీంతోపాటు ఒక మీడియం సైజ్ పుదీనా కట్ట, ఇంకా కొత్తిమీర కట్ట, పుదీనా ఆకాకు తెంచేసి ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి బరకగా కొంచెం పేస్ట్ చేసేసుకుందాము. మీ దగ్గర పేస్ట్ ఉన్నట్టయితే డైరెక్ట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు, బట్ హోమ్ మేడ్ మాత్రమే యూస్ చేయండి. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా పేస్ట్ చేసేసుకొని దీంట్లో పెరుగు, గడ్డ పెరుగు, తీయటి పెరుగు మాత్రమే వాడండి. ఫ్రెష్ కర్డ్ యూస్ చేయండి, పులిసిన పెరుగు ఏమాత్రం యూస్ చేయొద్దు, లేదంటే చాలా పలుచగా అయిపోతుంది. గడ్డ పెరుగు లేదా తీయటి పెరుగు ఫ్రెష్గా తీసుకొచ్చిన కర్డ్ మాత్రమే యూస్ చేయండి. దీంతోపాటు బ్రౌన్గా చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, బ్రౌన్ ఆనియన్స్ చూస్తున్నారు కదా, ఇది కూడా వేసేసి దీన్ని ఇప్పుడు సన్నగా పేస్ట్ చేసేద్దాం. ఎక్కడ కూడా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయొద్దు, మనం వేసుకునే పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు, ఈ విధంగా థిక్ పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మటన్ తీసేసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో మటన్ తీసేసుకుందామండి. దీంట్లో రుచికి సరిపోయేంతగా ఉప్పు, పసుపు, కారం పొడి, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా ఇంట్లో మనం నూరి పెట్టుకున్న గరం మసాలా పొడి కూడా వేసేద్దాము. చూస్తున్నారు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, దీంతోపాటు జీలకర్ర పొడి, ఇంకా గరం మసాలా పొడి. గరం మసాలా మీరు రెడీమేడ్ కాకుండా ఇంట్లో మీరు అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరు పెట్టుకున్నట్టయితే అది చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఎప్పుడైనా కానీ బిర్యానీలో home made ginger garlic paste ఇంకా హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ మాత్రమే యూస్ చేయండి. అప్పుడే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం నూరేసి పెట్టుకున్న గ్రీన్ మసాలా కూడా పేస్ట్ దీంట్లో వేసేసి చక్కగా దీన్ని కలిపేద్దాము. చూస్తున్నారా, ఎక్కడ కూడా ఎక్స్ట్రా వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదు. అయితే మటన్ బిర్యానీలో మటన్ ఉడుకుతున్నప్పుడు దీంట్లో చాలా నీళ్ళు ఊరుతాయి కాబట్టి మీరు పెరుగు కూడా చూసి తీసుకోవాలి, తీయటి పెరుగు తీసుకోవాలి. మీరు పుల్లటి పెరుగు తీసుకున్నట్టయితే దాంట్లో చాలా నీళ్ళు ఊరుతాయి, దానివల్ల కొంచెం పల్చగా అయిపోతుంది మటన్ వే కుక్ కుక్ అయ్యేటప్పుడు. చూడండి, దీన్ని కంప్లీట్గా మిక్స్ చేసేద్దాము. దీన్ని చక్కగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ, నేను వన్ కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి దీనికి సరిపోయేంతగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని అది కూడా పిండేసి దీంట్లో జ్యూస్ పిండేసి దీన్ని మ్యారినేషన్ కోసం ఫ్రిడ్జ్లో ఒక గంటన్నర నుంచి రెండు గంటల వరకు పెట్టేద్దామండి. నిమ్మరసం పిండేసిన తర్వాత మనం ఆనియన్ బ్రౌన్గా చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉంటుందో కొద్దిగా ఆ ఆయిల్ కూడా మిక్స్ చేసేద్దాము. బ్రౌన్ ఆనియన్ చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వరకు పోసేసి మిక్స్ చేసి ఇప్పుడు మ్యారినేషన్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. దాదాపు గంటన్నర నుంచి minimum one and half hour to two hours వరకు పెట్టేసేయండి. మటన్ ఒక గంట సేపు మ్యారినేట్ అయిన తర్వాత ఇప్పుడు హాఫ్ అన్ అవర్ వరకు బాస్మతి బియ్యం శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకుందాము. చూడండి, బియ్యం నానుతున్నాయి. అప్పటి వరకు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా తీసి పెట్టేసుకుందాం. చూస్తున్నారా, దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది. వన్ అవర్ తర్వాత మటన్ మ్యారినేట్ చేసిన వన్ అవర్ తర్వాత నేను రైస్ నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు గంటన్నర సేపు నానిన మటన్ కూడా తీసి ఫ్రిడ్జ్ బయట పెట్టేసుకున్నాం. చూస్తున్నారా? అయితే ప్రెషర్ కుక్కర్ కూడా రెడీగా పెట్టేసుకోండి, ఎందుకంటే ముందుగా మనం మటన్ బాయిల్ చేయాలి. ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ పోసేసి దాంతోపాటు కొద్దిగా నెయ్యి కూడా వేసేసి స్టవ్ మీద పెట్టేద్దాము. అది వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా దాంట్లో వేసేసి దాన్ని నూనెలో కాసేపు ఒక five to ten minutes high ఫ్లేమ్లో పెట్టేసి అలా ఫ్రై చేసేసుకున్నట్టయితే చక్కగా నూనె పైకి తేలి మీట్ కుత్త కుత్తలాడేటప్పుడు కొద్దిగా నీళ్లు పోసి దాదాపు ఒక టీ కప్పు, మనం చాయ్ తాగే కప్పు ఏదైతే ఉంటుందో ఓన్లీ ఒక టీ కప్ వరకు వాటర్ పోసేసి మీట్ పూర్తిగా eighty five to ninety percent దాదాపు తొంభై శాతం సాఫ్ట్గా స్మూత్గా ఉడికేంత వరకు వెజల్ పెట్టి మీట్ కుక్ చేసేసుకోవాలి. చూడండి చూడండి ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేద్దాము. కొద్దిసేపు నూనెలో ఫ్రై అయిన తర్వాత నూనెలో కుత్త కుత్తలాడేటప్పుడు ఇప్పుడు కొద్దిగా వాటర్ పోద్దాం. కానీ ఇక్కడ చాలా ముఖ్యమైన స్టెప్, చాలా జాగ్రత్త అండి. మీట్లోంచి మనం పెరుగు వేసి మ్యారినేట్ చేస్తాం కాబట్టి చాలా నీళ్ళు ఊరుతాయి. ఆల్రెడీ దాంట్లో నీళ్ళు ఊరుతాయి నూనెలో ఫ్రై చేసిన తర్వాతే. కాబట్టి ఎక్కువ వాటర్ పోయకండి. మీరు కొంచెం ఎక్కువ వాటర్ పోసినా కానీ చాలా పల్చగా అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి జస్ట్ ఒక టీ కప్పు, మనం చాయ్ తాగే కప్ ఏదైతే ఉంటుందో దాంతో జస్ట్ ఒక టీ కప్ వరకు వాటర్ సరిపోతాయి. పుల్లటి పెరుగు వేసుకున్నట్టయితే దాంట్లో చాలా నీళ్ళు ఊరుతాయి. చూడండి, ఇప్పుడు దీనికి లిడ్ పెట్టేసి దాదాపు ఒక twenty five to thirty minutes సాఫ్ట్గా ఉడికిపోయేంత వరకు తొంభై శాతం దాదాపు నైంటీ పర్సెంట్ మీట్ కుక్ అయిపోవాలి, స్మూత్గా అయిపోవాలి. మీట్ కుక్ అయ్యేంత వరకు వెజిల్ పెట్టేసి దీన్ని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ లేదా థర్టీ మినిట్స్ వరకు వదిలేద్దాము. మీట్ సాఫ్ట్గా కుక్ అయిందా లేదా చూద్దాము. ఒక twenty five to thirty minutes తర్వాత వెజిల్ తీసి ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూసినట్టయితే ఎక్కడ కూడా మటన్ మాడలేదు. చూడండి, మాడిపోకుండా దీంట్లోంచి చక్కగా చూస్తున్నారా ఎన్ని నీళ్ళు రాయో. మనం కొద్దిగానే కొన్ని వాటర్ మాత్రమే పోసుకున్నాం, జస్ట్ ఒక టీ కప్పు నీళ్లు మాత్రమే పోసుకున్నాం. ఇప్పుడు రైస్ ఉడకబెడదామండి. బాస్మతి బియ్యం సోక్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక బౌల్ నిండా వాటర్ తీసేసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసేసి సబత్ గరం మసాలా దినుసులు అంటే తేజ్పత్తా, స్టార్ అనాస్, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క మరియు షాజీరా, ఇంకా నల్ల మిరియాలు కూడా వేసేసి దీంట్లో రుచికి సరిపోయేంత కొంచెం సాల్ట్ వేసేద్దాం, ఉప్పు వేద్దాము. ఇది ఈ స్టెప్ మాత్రం మర్చిపోకుండా తప్పకుండా ఉప్పు వేయండి. నీటిలో నీళ్ళలో సాల్ట్ వేసి చక్కగా మిక్స్ చేసి ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మీరు రైస్ వేసే ముందు వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం.
చూడండి, మనకు రైస్ దాదాపు half an hour thirty minutes నానబెట్టేసుకున్నాం. Rice నీళ్ళన్నీ వార్చేసి వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు రైస్ వేసేద్దాం. అందాక ఇక్కడ మటన్ చూసుకున్నట్టయితే మనకు మటన్ కూడా రెడీగా ఉంది. హై ఫ్లేమ్లో కొద్దిసేపు పెట్టేద్దాం, ఎందుకంటే కొన్ని ఎక్స్ట్రా వాటర్ అనిపిస్తున్నాయి. అది కొంచెం దగ్గర పడేంత వరకు, కొంచెం దగ్గరికి అయిపోయేంత వరకు చక్కగా మటన్ చూస్తున్నారు సాఫ్ట్గా టెండర్గా నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది, నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సింది రైస్ ఉడకడం మాత్రమే. రైస్ ఉడకగానే మన నీళ్లు వార్చేసి ఆ బాస్మతి రైస్ దీనిపైన వేసేది. చూస్తున్నారా? ఒకసారి రైస్ మీరు ఒత్తి చూడండి, ఫింగర్ మధ్యలో మీరు రైస్ ప్రెస్ చేసి చూడండి. చక్కగా బాస్మతి రైస్ ఉడికిపోయినట్టయితే విరిగిపోయి టూ త్రీ పీసెస్ అయిపోతుంది. ఈ విధంగా టూ త్రీ పీసెస్ అయిపోతుంది. అలా అయితే రైస్ కుక్ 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 అయిపోయినట్టే. చూస్తున్నారా? ఈ విధంగా చక్కగా రైస్ కుక్ అయిన తర్వాత మనం బాస్మతి రైస్లో ఉన్న ఎక్స్ట్రా ఎక్స్ట్రా వాటర్ అన్నీ వార్చేద్దాము. నీళ్ళన్నీ వార్చేసి రైస్ మీట్ పైన వేసి దమ్ముకు పెట్టేద్దామండి. ఇప్పుడు బాస్మతి రైస్ రెడీగా ఉంది కదా. మనం సాఫ్ట్గా కుక్ చేసి పెట్టుకున్న, ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసి పెట్టుకున్న మటన్ కూడా రెడీగా ఉంది. చూడండి, దీనిపైన ఇప్పుడు మనం నీళ్లు వార్చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ ఒక లేయర్ లాగా వేసేద్దాము, ఒక పొరలాగా వేసేద్దాము. చూడండి, ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో మీట్ ఉడకపెట్టిన తర్వాత పైన మనం బాయిల్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ కంప్లీట్గా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కొద్దిగా brown onions brown onions crispy onions కూడా దానిపైన వేసేసి లేయర్ లాగా వేసేసి కొద్దిగా ఆయిల్ కూడా పోద్దాము. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసేసి ఇంకా నెయ్యి కూడా వేద్దామండి. కార్నర్స్లో ఇంకా సెంటర్లో ఒక లేయర్ లాగా నెయ్యి కూడా వేసేయండి. దీనివల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. రైస్ చక్కగా పొడి పొడిగా అవుతుంది, ఎక్కడ కూడా మాడదు. ఇప్పుడు హై ఫ్లేమ్లో జస్ట్ ఫైవ్ మినిట్స్ పెట్టి ఆ తర్వాత మిగిలిన పదిహేను నుంచి ఇరవై నిమిషాలు చిన్న మంటలో దమ్ముకి పెట్టేసేయాలి. చూస్తున్నారు కదా, చిన్న మంటలో ఫిఫ్టీన్ మినిట్స్ చిన్న మంటలో పెట్టాలి. ఏమాత్రం మాడకుండా జాగ్రత్త పడాలండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఆ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ చిన్న మంటలో పెట్టి ఆఖర్లో స్టీమ్ అంతా పోయేంత వరకు వెజిల్ అస్సలు తీయకండి. స్టీమ్ అంతా పోయిన తర్వాత నెమ్మదిగా లిడ్ ఓపెన్ చేయండి. అలాగైతే ఎక్కడ కూడా బిర్యానీ ఫ్లేవర్ లేదా మంచి సువాసన అనేది మిస్ కాకుండా చక్కగా ప్రెషర్ కుక్కర్లో లాక్ అయిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో ఆ స్టీమ్, ఆ ప్రెషర్ వల్ల చక్కగా బిర్యానీ దమ్ముకు అయిపోతుంది. దమ్ బిర్యానీ ఈ విధంగా మనం ప్రెషర్ కుక్కర్లో కూడా చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా మీరు వెజిల్ తీయడం లాంటిది చేయొద్దు. చిన్న మంటలో దమ్ముకు పెట్టాలి. కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చిన్న మంటలో దమ్ముకు పెట్టేసినట్టయితే సరిపోతుంది. చక్కగా రైస్ పొడి పొడిగా అయిపోతుంది. మీట్ కూడా సాఫ్ట్గా స్మూత్గా ఉడికిపోయింది. చూస్తున్నారా? ఇప్పుడు దీంతో పాటు పెరుగు రాయితా చేసుకున్నట్లయితే ఇంకా ఏ కర్రీ కూడా అవసరం లేదు. సేమ్ మనం మీరు రెస్టారెంట్లో తిన్నట్టుగానే దమ్ బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. దాంతోపాటు పీసెస్ కూడా మటన్ పీసెస్ జ్యూసీగా టేస్టీగా ఉంటాయండి. డెఫినెట్గా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తప్పకుండా మీకు రెసిపీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి. అంతవరకు ఇంకెన్నో మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. నమస్కారం.